ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి. ఇదిగోండి, ఇవాళ జెండా వందనం సందర్భంగా నేను ఇలా వేశాను ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి. మొత్తం వీడియో చూడండి, ఫస్ట్ నుంచి నేను పెట్టి వేసింది మొత్తం చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి. చుట్టూ బార్డర్ నేను ఇక నాకు అంతగా బార్డర్లు వేయడం రాదు, వచ్చినంతలోనే నేను బార్డర్లు వేసాను ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. పోయినసారి కన్నా ఈసారి బాగా వచ్చింది. పోయినసారి కూడా వేసాను, మా వారి దాంట్లోనూ నా దాంట్లోనూ ఉంది, అంత గుర్తులేదు. అసలు చూడండి ఎంత బాగా వచ్చిందో, బాగుంది కదా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. నా ముగ్గు నేను ముగ్గుగా జెండా రంగు వేసి వేసాను ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. బాగుందా ఫ్రెండ్స్? ఇదిగోండి ఎలా ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఎలా వేసాను చూడండి, బాగుంది కదా. నా ముగ్గు ఎలా ఉందో చెప్పండి, నా జెండా ఎలా ఉందో చెప్పండి. నేను ప్రతి సంవత్సరం ఇలాగే వేస్తాను, ఏదో ఒకటి డిజైన్ వేసి కలర్స్ దిద్దుతా. పోయినసారి కూడా నేను వేసాను, అది కూడా నా you YouTube ఛానల్లోనే ఉంది, చూడండి. మళ్ళీ ఇంకోసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. ఇంకొంచెం చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. నేను ఇలా వస్తుంది అనుకోలేదు, బాగా వచ్చింది ఫ్రెండ్స్. జెండా రంగులు ఇంకోండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి, బాగుంది కదా. ఇంకోండి ఫ్రెండ్స్, కామెంట్ సెక్షన్లో చెప్పండి నేను వేసిన జెండా ఎలా ఉందో ముగ్గు. సరే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ మొత్తం చూడండి ఫ్రెండ్స్. చాలామంది చూడట్లేదు, కామెంట్ పెడుతున్నారు, ప్లీజ్ అర్థం చేసుకొని చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్ చక్కగా చూడండి మంచిగా, ఎవరు చూడటం లేదు, ప్లీజ్ ఫ్రెండ్స్ చూడండి. నేను మొక్కలు ఏంటంటే కొన్ని నిద్రపోయినాయి ఫ్రెండ్స్, అందుకని నేను ఇవి పెట్టలేదు, పెడతాను తొందరలో. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకోసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికీ. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తే చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం చూడండి, చూడకుండా ఆపొద్దు ప్లీజ్ ఫ్రెండ్స్, చూడండి. కామెంట్ పెట్టేసి వదిలేస్తున్నారు కొంచెం మంది, ఎందుకంటే మనం చూడడం వల్లే నాకు వాచ్ అవర్ వచ్చింది లేనిది తెలుసుద్ది ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.